హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ammu Anu Tales. ఈరోజు నేను rajahmundry కి దగ్గరలో ఉన్న palacherla తాడేల అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్తున్నానండి. ధర్మబద్ధమైన ఏ కోరికనైనా ammavaru నెరవేరుస్తారండి. ammavaru చూడండి ఎంత కలకలలాడుతూ. ఇక్కడి ammavaru చాలా పవర్ఫుల్ అమ్మవారండి. అమ్మవారిని నమస్కరించుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. ఇక్కడ చాలామంది కోరికలు తీర్చు తీరిన తరువాత కోడిని కోస్తామని, మేకను కోస్తామని అలా వారి వారి ఇష్టంతో అమ్మవారికి మొక్కుకుంటారండి. అమ్మవారి గుడి అయితే చిన్నది కానీ చాలా మహిమగల అమ్మవారండి. మేము గుడికి వెళ్ళే టైంకి టెన్ అయిపోయిందండి. అందువల్ల గుడి క్లోజ్ చేశారు. ఈ గుడి ఊరికి కొంచెం దూరంగా ఉండడం వల్ల దీని టైమింగ్స్ అయితే మాకు తెలియదు. కాకపోతే మేము ఎప్పుడు వచ్చినా, ఏ టైంకి వచ్చినా అమ్మవారిని ఇలాగే దర్శనం చేసుకుంటాము. మా అంజు చూడండి ఎలా ఫొటోస్ తీస్తుందో. మాది దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. అమ్మవారి గుడి చుట్టూ ఎదురు అలా ఉంటుంది. ఎవరో మేకని దండం పెట్టుకున్నట్టున్నారు. వారి మొక్కుబడి తీర్చుకొని వాళ్ళు భోజనాలు అయితే పెట్టుకున్నారు. అటు ఇటు జీడి మామిడి తోటలతో నిర్మానుషంగా ఉంటుందండి. చెరువు నుండి rajahmundry వెళ్ళే హైవే రోడ్లో ఒక పెద్ద దే దేవాలయం అయితే ఉంది. ముందుగా శివాలయాన్ని దర్శనం అయితే చేసుకున్నామండి. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి ఇరుపక్కల ఆలయాలు, కాశీ అన్నపూర్ణాదేవి, కాశీ విశాలాక్షిదేవి అమ్మవారి దేవాలయాలు అండి. గుడి చాలా బాగుందండి. చాలా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంది. ఈ గుడి పక్కల చుట్టూ ఎలా ఉందో చూద్దాము. దర్శనం చేసుకొని బయటికి వస్తే గుడికి కుడివైపున నవగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. నవగ్రహాల కొంచెం లోపలికి సుబ్రహ్మణ్య స్వామి దేవ దేవాలయము, కాలభైరవ స్వామి దేవాలయము కనిపిస్తున్నాయి. శివాలయానికి ఎడమ భాగమున విష్ణువాలయం కూడా కనిపించిందండి. ఆ విష్ణు ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికైతే మేము వెళ్ళాము.
ఈ గుడి దర్శనం అయితే చేసుకున్నాయి బయటికి వచ్చేసామండి. బయటకు వచ్చాక పక్కన గాయత్రి అమ్మవారి దేవాలయం కూడా మాకు కనిపించింది. పైకి దర్శనానికైతే వచ్చేసామండి. గుడి పైకి వచ్చి చూస్తే హైవే ఇలా కనిపిస్తుందండి. తలుపు అయితే అమ్మవారి తలుపు అయితే వేసి ఉందండి. ఆ గడని తీసి దర్శనం అయితే చేసుకున్నాను. ammavaru చాలా ప్రశాంతంగా ఉన్నట్టున్నారు కదండి, చాలా బాగున్నారు. ఉదయం ఏదో హోమం జరిగినట్టుందండి గుడిలో. హోమం చుట్టూ ప్రదక్షిణ చేసి విభూతి అయితే పెట్టుకొని అక్కడ నుండి మేము ఇక్కడికి వచ్చేసామండి. కిందకి వచ్చాక అమ్మవారి గుడికి పక్కనే ఒక పెద్ద పనస చెట్టు ఉందండి. ఆ చెట్టుని చూస్తే మొత్తం అంతా కాయలతో, అసలు నేను ఎప్పుడూ పనస చెట్టుని అన్ని కాయలతో ఎప్పుడూ చూడలేదండి. చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.